హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో శారీ బ్లౌజ్ పీస్లో బార్డర్ని బట్టి అదేవిధంగా ప్రింట్ని బట్టి మనము లైనింగ్ భాగాన్ని ఏ విధంగా వేసుకొని కట్ చేయాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి శారీ బ్లౌజ్ పీస్ అన్నమాట. ఇక్కడ మనకి శారీ బ్లౌజ్ పీస్ని కనుక చూసుకున్నట్లయితే దీనిలో డబల్ ఫోల్డ్ వేశాను. ఒక వైపు ఏమో చిన్న బార్డర్ ఉంది, ఒక వైపు ఏమో పెద్ద బార్డర్ ఉంది. మామూలుగా మనం ఏం చేస్తాము, పెద్ద బార్డర్ వచ్చిన వైపు హ్యాండ్స్ భాగాన్ని కట్ చేస్తాము, చిన్న బార్డర్ వచ్చిన వైపు ఏమో మనము బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ భాగాన్ని కట్ చేస్తాం. అలా కాకుండా రెండు వైపులా బార్డర్ అనేది సమానంగా ఉన్నట్లయితే అప్పుడు ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేసుకోవాలి. అంటే మనకి రెండు ఒకే వైపు వచ్చే విధంగా, అంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక్కడ హ్యాండ్స్ భాగాన్ని వేసుకుంటే బార్డర్ వైపు మనకి హ్యాండ్కి ఎలాంటి జాయింట్ అనేది పడదు. ఈ మిగిలిన క్లాత్లో మనము బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, తర్వాత షేప్ బెల్ట్ భాగాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అంటే రెండు వైపులా బార్డర్ అనేది ఈక్వల్గా వస్తాయి. ఇక్కడ ఏమైంది, మనకి ఒకవైపు చిన్న బార్డర్ ఉంది, ఒకవైపు పెద్ద బార్డర్ ఉంది. కాబట్టి ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసుకుంటున్నా. అప్పుడు మనకి హ్యాండ్కి జాయింట్ అనేది పడుతుంది, ఒకవైపు మాత్రమే బార్డర్ ఉంది కాబట్టి గమనించండి. తర్వాత దీనిపైన ప్రింట్ అనేది ఉంది. ఈ ప్రింట్ ఏ విధంగా ఉంది అంటే కిందికి ఉందన్నమాట. అంటే మనం శారీ కట్టుకుంటే చిన్న బార్డర్ అనేది పైకి వస్తుంది కదా, పెద్ద బార్డర్ అనేది కిందికి వస్తుంది. కాబట్టి మనకి ప్రింట్ అనేది కిందికి ఉందన్నమాట. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని వేసుకుంటే ప్రింట్ అనేది తలకిందులు అవుతుంది, గమనించండి. ఓకేనా? ఇదే విధంగా కట్ చేసుకుంటే, లేదు మాకు బార్డర్ వద్దు, ప్రింట్ కరెక్ట్గా ఉండాలి అని అనుకున్నట్లయితే ఈ విధంగా వేసుకోండి, ప్రింట్ కరెక్ట్గా ఉంటుంది, బార్డర్ అనేది రాదు. లేదు మాకు ప్రింట్ కరెక్ట్గా ఉండాలి, బార్డర్ కూడా రావాలి అనుకున్నట్లయితే మీరు బార్డర్ని కట్ చేసి కింద జాయింట్ చేసుకోండి. అప్పుడు ప్రింట్ ఉంటుంది, బార్డర్ ఉంటుంది. మాకు ఇదేమి వద్దు, బార్డర్ వద్దు, జస్ట్ ప్రింట్ కావాలి అనుకున్నట్లయితే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే బార్డర్తో పాటు వేస్తున్నాను, ప్రింట్ మాత్రం ఉల్టా వచ్చింది, గమనించండి. ఇది నాదే కాబట్టి బ్లౌజ్ అనేది ఈ విధంగానే కట్ చేసుకుంటున్నా. ఓకేనా? మీరు బార్డర్ అనేది మీ చాయిస్, కావాలనుకున్నట్లయితే ఉంచండి, వద్దనుకున్నట్లయితే తీసేసుకోవచ్చు. అంటే దాన్ని షేప్ బెల్ట్గా వేసుకోవచ్చు అనమాట, వేస్ట్ చేయొద్దు. వద్దనుకున్నట్లయితే షేప్ బెల్ట్గా వేసుకోండి. కాకపోతే బార్డర్ ఉంటేనే నీట్గా ఉంటుందని చెప్పేసి నేను ఉంచుకుంటున్నాను, మీ చాయిస్ అనమాట. ఇక్కడ ప్రింట్ మాత్రం తలకిందులుంది, గమనించండి. ఓకేనా? ఇప్పుడు ఇలా మనకి బ్యాక్ పార్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని వేసుకుందాం. ఇది ఏ డైరెక్షన్లో ఉందో సేమ్ అదే డైరెక్షన్లో ఫ్రంట్ పార్ట్ని కూడా వేయండి. ఓకేనా? మీరు దీన్ని రివర్స్ వేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇలా కాకుండా మీరు ఉల్టా, అంటే ఇది కిందికి అది పైకి అనమాట. ఈ విధంగా వేస్తే బ్యాక్ పార్ట్కి ప్రింట్ ఒక డైరెక్షన్లో వస్తే ఫ్రంట్ పార్ట్కి ప్రింట్ ఇంకొక డైరెక్షన్లో వస్తుంది. ఓకేనా? ప్రింట్ అంటూ ఏమీ లేదు, ఓన్లీ చెక్సే ఉన్నాయి, ఓన్లీ డాట్సే ఉన్నాయి. ఎటువైపు వేసినా ఓకే అనుకుంటే కనుక వేసుకోవచ్చు. కొన్నిటికి ప్రింట్ అలాగే ఉంటుంది, చెక్స్ ఉంటుంది, అప్పుడు ఎటు వేసుకున్నా ఏమీ కాదు. ఓకేనా? ఇప్పుడు ఈ చివరి భాగాన హ్యాండ్స్ భాగాన్ని వేసుకోవాలి.
ఇక్కడ మనకి జాయింట్ పడుతుంది. అయితే జాయింట్ అనేది మీకు ఒకవేళ బార్డర్ అనేది మిస్ అవుతుంది అని అనుకుంటే కనుక రెండు వైపులా జాయింట్ వచ్చే విధంగా చూసుకోండి. లేదు ఖర్చుల్లో మాత్రమే పోయేటట్టుగా ఉంది అనుకుంటే మాత్రం ఒకవైపు మాత్రమే జాయింట్ వేసుకోండి. రెండు వైపులా వేసుకుంటే మనకి టైం టేకింగ్ ఎక్కువ, రిస్క్ ఎక్కువ. ఒకే వైపు వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఓకేనా? ఈ మధ్యలో నేను షేప్ బెల్ట్ వేస్తున్నా, డబల్ ఫోల్డ్ వచ్చే విధంగా చూసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇలా డబల్ ఫోల్డ్ వేసుకుంటే ఈ మధ్యలో లైనింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. హ్యాండ్కి అయితే ఒకవైపు జాయింట్ వచ్చే విధంగా చూసుకుంటున్నా, అది మనకి ఖర్చులలో పోతుంది, పెద్దగా ఏమీ ఏర్పడదు. ఇలా ఈ విధంగా చూసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు మనకి లైనింగ్ భాగము మెయిన్ భాగం అనేది కన్ఫ్యూజ్ అనేది కావదంటే కరెక్ట్గా జరగకుండా చూసుకోవాలి, ఫిక్స్గా ఉండాలన్నమాట. కాబట్టి పిన్స్ అనేవి పెడుతున్నాను. మీరు కావాలంటే సరి చూసుకోండి కరెక్ట్గా ఉందో లేదని చెప్పేసి 1కి 2 సార్లు సరి చూసుకోండి. నెక్కు వెడల్పు 3 ఇంచులు ఉంది కదా, అలా చూసుకుంటున్నా. లేకపోతే మనకి ఏమవుతుందంటే నెక్కు వెడల్పు ఎక్కువైపోయి సైడ్కి క్లాత్ అనేది తక్కువైపోతుంది అనమాట. కాబట్టి కరెక్ట్గా సరి చూసుకోండి. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ కూడా తీసుకోండి. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్స్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్, కుర్తాస్ కావాలనుకున్నట్లయితే కూడా నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ యొక్క నెక్ భాగాన్ని కట్ చేయొద్దు, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేద్దాం. కట్ చేసేటప్పుడు కూడా మరీ ఆడికాడికి అస్సలు కట్ చేయకండి, కొంచెం సేఫ్టీకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోండి. ఎందుకు అంటే మనము మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేసినప్పుడు కాస్త అటు ఇటు అయినా కూడా అది అడ్జస్ట్ అవుతుందన్నమాట. మీరు మరీ ఆడికాడికి కట్ చేస్తే మీరు మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేసినప్పుడు కొంచెం తక్కువ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం సేఫ్టీకి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్కి ఒకవైపు జాయింట్ పడుతుందని చెప్పాను కదా, ఇక్కడ మనకి తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడు షేప్ బెల్ట్ భాగాన్ని చూద్దాం. ఇలా చూసుకుంటున్నాను, తర్వాత ఫ్రంట్ పార్ట్ని సరి చేస్తున్నాను. ఓకేనా? క్రాస్ పార్ట్ అనమాట ఫ్రంట్ భాగం అనేది. మీరు ఎప్పుడు కానీ శారీ బ్లౌజ్ పీస్ వేసి లైనింగ్ కట్ చేసినప్పుడు క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి క్లాత్ సరిపోకపోవచ్చు, ఒక్కొక్కసారి ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్స్ అనేవి పడతాయి. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు అంటే మన షేప్ బెల్ట్ వచ్చే వైపు కూడా ఒక్కొక్కసారి జాయింట్స్ పడతాయి, క్లాత్ అనేది సరిపోకుండా. ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇక డబుల్ ఫోల్డ్ వస్తుంది షేప్ బెల్ట్కి, ఒక్కొక్కసారి డబుల్ ఫోల్డ్ రాదు, సింగిల్ ఫోల్డే వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆ సింగిల్ ఫోల్డ్నే కట్ చేసి ఒకటి రైట్కి ఒకటి లెఫ్ట్కి వేసుకోవాలన్నమాట. కాబట్టి మనకి శారీ బ్లౌజ్ పీస్ ఎక్కువ వస్తే ఒకలా, తక్కువ వస్తే అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? నాకైతే కరెక్ట్గా సరిపోయింది, దేనికి మీ జాయింట్లు పడట్లేదు, ఒక హ్యాండ్కు మాత్రమే జాయింట్ పడుతుంది. ఓకేనా? మనకి క్లాత్ సరిపోకపోతే దానికి అనుగుణంగా కూడా కట్ చేసుకోవాలి, జాయింట్లు వచ్చే విధంగా చూసుకొని. బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్కి ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చే వైపు వస్తుంది, షేప్ బెల్ట్ తక్కువైతే కనుక ఒక్కొక్క లేయరే వస్తుంది. అలా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా.
ఇది మనకి షేప్ బెల్ట్ భాగం. ఇక్కడ మనకి మిగిలిన క్లాత్లో మీరు కావాలి అనుకున్నట్లయితే అంటే టెజిల్స్ కూడా వేసుకోవచ్చు మామూలుగా, అంటే వేరే క్లాత్తో డోరీ వేసుకొని టెజిల్స్ కూడా వేసుకోవచ్చు. Back part, front part, shape belt, hand భాగం. ఇక్కడ హ్యాండ్ భాగానికి ఒకవైపు జాయింట్ పడుతుంది అని కదా, ఇక్కడ మనకి క్లాత్ అనేది ఇక్కడ మిగులుతుంది కదా, ఈ క్లాతే రెండో వైపు జాయింట్ వేసుకోవచ్చు. లేదా నాకు కటింగ్లో క్లాత్ అనేది మిగిలింది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి శారీ బార్డర్కి అనుగుణంగా, ప్రింట్కి అనుగుణంగా మనము బ్లౌజ్ భాగాన్ని లైనింగ్ వేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.